Hi friends, welcome to Chaya Vlog. నేను మీ ఛాయ. ఈరోజు మన వ్లాగ్లో చిట్టి చిట్టి మైసూరు బోండాల రెసిపీని చూపించబోతున్నాను. సాయంకాలం సరదాగా రుచిగా తినే మైసూరు బోండాలు. వీటిని స్నాక్స్గానే కాదు, బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చు. మెయిన్గా ఈ చిట్టి మైసూరు బోండాలను రోడ్ సైడ్ ఎక్కువగా చేస్తూ చూస్తుంటారు కదా, అంతే టేస్టీగా ఈజీగా చేసే సింపుల్ ప్రాసెస్ని చూపించబోతున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. బయట నుండి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఎన్ని తిన్నా కానీ ఇంకా తినాలనిపించేలాగా చాలా బాగుంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ రెసిపీ చేసే విధానం ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కేజీ మైదా పిండిని తీసుకోండి. ఇందులోకి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి టేస్ట్కి సరిపడ్డ సాల్ట్ని తీసుకుందాం. తీసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ లీటర్ పెరుగును తీసుకుందాం. ఇలా మనం ముందుగా పెరుగును మిక్స్ చేయడం వలన మైదా పిండిలో చాలా చక్కగా కలిసిపోతుంది. మీరు ఇంట్లోనే చేస్తున్నారు కదా, మైసూర్ బోండాల్ని హెల్తీగా చేసుకోవచ్చు అంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకోవచ్చు. బాగా వాష్ చేసుకొని మనం చేత్తోనే మిక్స్ చేసుకుందాం. ఇలా మనం చేత్తో మిక్స్ చేయడం వలన పిండి అనేది మజ్జిగలో చక్కగా కలిసిపోతుంది. అలాగే సన్నగా తరిగిన 4 పచ్చిమిరపకాయ ముక్కల్ని, అలాగే సన్నగా తరిగిన 4 ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే 2-3 టేబుల్ స్పూన్ వరకు కొత్తిమీరను, అలాగే సన్నగా తరిగిన 1 టేబుల్ స్పూన్ కరివేపాకును తీసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని కూడా తీసుకుందాం. ఇక్కడ నేను బేకింగ్ సోడాను చాలా అంటే చాలా తక్కువ యూజ్ చేస్తున్నాను. తీసుకున్న వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మనం ముందుగా వీటిని మిక్స్ చేయడం వలన మైదా పిండిలో చాలా చక్కగా కలిసిపోతాయి. ఇలా 1-2 నిమిషాలు బాగా మిక్స్ చేయడం వలన పిండి అనేది బాగా కలిసిపోయి ఫిట్గా రెడీ అయిపోతుంది. ఇలా బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెడదాం. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ తీసుకుందాం. పక్కన పెట్టిన పిండిని తీసుకుందాం. ఇలా కాసేపు పక్కన పెట్టడం వలన పిండి నాని కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఈ పిండిని మరోసారి మిక్స్ చేసుకుందాం. మీరు కావాలంటే ఒక గంట అరగంట అయినా నానబెట్టి చేయవచ్చు. ఇక్కడ నేనైతే 10 నిమిషాల పాటు నానబెట్టాక చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండిని వేస్తూ బోండాల్లాగా ప్రిపేర్ చేసుకుందాం. మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం చిట్టి చిట్టి మైసూరు బోండాలను చేస్తున్నాం కదా, కాబట్టి కొంచెం కొంచెం మాత్రమే వేయండి. ఇది ఆయిల్లో వేయగానే ఫ్రై అయ్యేటప్పుడు డబుల్ అవుతుంది. చాలా తక్కువ పిండిని ఇలా డ్రాప్ చేస్తూ ఫ్రై చేయండి. ఈ మైసూర్ బోండాలను హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా గరిటెతో టర్న్ చేస్తూ ఫ్రై చేయాలి.
ఇలా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చాక ఆయిల్ నుండి తీసుకోవడమే. ఇలా మిగతా పిండి మొత్తం కూడా చిట్టి చిట్టి బోండాల్లా చేసుకుని ఫ్రై చేసుకుని తీసుకోవడమే. ఇలా ఈజీగా రోడ్ సైడ్ దొరికే మైసూర్ బోండాలను ప్రిపేర్ చేసుకోవాలంటే ఈ వీడియోలో చెప్పిన ట్రిప్స్తో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతాయి.
సో ఫ్రెండ్స్,
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో షేర్ చేయండి. మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.